జాతకంలో రాహువు దుష్టస్థానాల్లో ఉన్నాడు అనుకోండి, 8వ ఇల్లు, 12వ ఇల్లు, ఇలా కొన్ని ఇల్లులు ఉన్నాయి. ఈ మధ్యన ప్రజలందరూ కూడా పండితులు అయిపోతున్నారు ఎవరికి వాళ్ళే. జాతకంలో 8 అండి, 8వ ఇంట్లో రాహు ఉంటే ఇది కదండి, 12 ఇంట్లో రాహు ఉంటే మీరు జ్యోతిష్యం అయితే ఇంకెందుకమ్మా 8, 12 స్థానాలు చెప్పితే సరిపోద్దా? దానికి టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక్క జ్యోతిష్కుడికి ఓపెన్ ఛాలెంజ్ ఇస్తాను నేను. అరే బాబు, ఈ యొక్క కుజుడికి లేకపోతే రాహు యొక్క వేగము ఇది 1/3/5. దీన్ని యూనిట్స్ ఏంటి, దీన్ని దేంతో కొలుస్తాం రా నాయన? మనిషి కేజీలు 100 కేజీలు ఉన్నాడు అనుకో, కిలోల్లో కొలుస్తున్నాం. ఒక వస్తువు ఉందనుకో 50 రూపాయలు అంటాం, రూపాయల్లో దీని యూనిట్ అంటాం. అలా ఈ వెలాసిటీని ఎందులో కొలుస్తాం? కిలోమీటర్ పర్ అవర్ అని చిన్న పిల్లాడు చెప్తాడు, మీటర్ పర్ సెకండ్ చిన్న కుర్రోడు చెప్తాడు. అయి కాదు నాయన బంగారం, 1/3/5 అంటే ఒక్క జ్యోతిష్కుడు ఒక్కడు చెప్పడు, జ్యోతిషాలు చెప్పేస్తారు, మళ్ళా ఓపెన్ ఛాలెంజ్లు ఇసిరేస్తారు. కాబట్టి ఈ యొక్క రాహు పట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? జాతకంలో దుష్ట స్థానాల్లో రాహు ఉన్నా, రాహు మహర్దశలు జరుగుతున్నా, రాహు బాలేకపోయినా వీళ్ళందరూ కూడా మెంటల్ గాళ్ళు అయిపోతారనమాట. మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. పాప అమాయకులైన చిన్న చిన్న పిల్లలంటే వదిలేయండి, ఉద్యోగాలు చేస్తున్నప్పుడు బాబ్బా అంత గొప్పోళ్ళు లేరు అని ఎడ్డమంటే తెడ్డం మాట్లాడేవాడు, పిల్లలతో డిస్కషన్లు పెట్టేవాడు, ప్రతివాడు కూడా ఈడి వివరాలు చెప్పడు, అవతలోడు వివరాలు అడుగుతాడు. నీ పెళ్ళం ఏంటి, నీ పెళ్ళం పేరు ఏంటి, నీ పెళ్ళం ఫోన్ నెంబర్, ఈడి ఫోన్ నెంబర్ అయితే ఈడి పెళ్ళం ఫోన్ నెంబర్లు, మీ ఇంటికి వస్తా, ఆడింటికి మనల్ని రమ్మండు, మీ ఇంటికి వస్తా ఉంటాడు. చూడండి కొంతమంది బ్యాచ్ అంటే మన పెళ్ళాలు అంట్లు తోముకుంటూ గుడ్డలు పైకి ఎత్తుకొని కడుక్కుంటుంటే వచ్చి చూడడానికి అనమాట. ఆడి పెళ్ళాన్ని మాత్రం సేఫ్ సైడ్లో ఉండాలి. అరే గాడిద, ఇటువంటి గాడిదలందరినీ కూడా రాహు డిపార్ట్మెంట్ పట్టుకొని తోలు తీసేస్తాడనమాట. మెంటల్ యాషాలు వేయించేస్తాడు. ఒకడు ఉండేవాడు, నా ఫ్రెండ్ ఒకడు, రాము గారని, మోతీనగర్లో ఉండేవాడు, మనకు చాలా బెస్ట్ ఫ్రెండ్. దొంగ పువ్వులు కోసేసేవాడు, అంటే డబ్బులు లేక కాదు, కొనుక్కొని పెట్టేవాడు. ఈ పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి కదా అని. విచిత్రం ఏంటంటే 100 రూపాయల పెట్రోల్కి పోసుకొని 10 రూపాయల పువ్వుల కోసం అంత దూరం వస్తాడు పాపం. అదొక అలవాటు సరదాగా. పారిజాతం పువ్వులు అన్నీ ఏరేసుకునేవాడు, వానర్ కొంచకుండా. చెట్టు పువ్వులు గార్డెన్లో ఉంటే అన్ని పువ్వులు కోసి పడేసేవాడు.
ఓనర్కి 4 ఉంచాలి కదా, మొత్తం కోసి పారేసేవాడు. నో ఓనర్ గెనర్. పట్టేసుకున్నారు ఆయన్ని 2-3 సార్లు. బాబు నువ్వు పూలు కోస్తున్నావు, మాకు ఉంచట్లేదు, నువ్వు రోజు కోసేస్తున్నావు, మాయమైపోతున్నాయి, మేము పొద్దున్న చల్లని 6:30కో 7ంటికో కోసుకుందామంటే లోపల మాయం చేసేస్తున్నాం. నా పరిస్థితి కూడా ఇప్పుడు అదే. ఆడవాళ్ళు మా ఇంటి ముందున్న ఆడవాళ్ళు రోజు పూల దొంగలు అనమాట, పువ్వులు కోసేస్తున్నారు. అలా కోసేసినాడు ఏమైపోయాడు తెలుసా? ఈ రోజున ఆల్జీమర్స్ రోగం వచ్చేసింది, మర్చిపోయాడు, పెళ్ళాన్ని గుర్తుపట్టలేడు, కొడుకు పెట్టలేడు. పాపం ఇప్పుడు అలాగా 7 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, ఇప్పుడు ఇంకా చావు బతుకులకు వచ్చేసాడు. జనత్ హుసేన్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, మరి పాపం ఆయనకు కూడా ఆల్జీమర్స్ వచ్చింది. ఎంతోమంది ఐఏఎస్లు మేధావులు, అంటే బ్రెయిన్లో ఉన్న పవర్ అంతా వాడేస్తారు వీళ్ళు. వాడేస్తే తక్కువ టైంలో వాడేస్తే మరి మెదడులో ఇది పోతుందన్నమాట. అందుకనే ఎక్కువ మనం మాట్లాడకూడదు, ఎక్కువ వాడేయకూడదు బ్రెయిన్ని, ఎక్కువ అతి సర్వత్ర వర్జేత్ అన్నారు. ఎవరికి ఏదైనా ఎక్కువ ఉంటే అది నాశనం అయిపోతారనమాట. సీతాదేవిని ఎందుకు ఎత్తుకెళ్ళిపోయాడు రావణాసురుడు? ఎంతమంది అంటే సీతాదేవి బహు సౌందర్యవతి, మహాలక్ష్మి కదా, ఎత్తుకుపోయాడు. ఈ విషయం తెలిసి కూడా నాకు అందమైన పెళ్ళం కావాలా, నాకు తెల్లవైన తెల్లగా ఉన్న పెళ్ళం కావాలంటారు. ఈ ప్రపంచంలో పెద్దలు ఏం చెప్పారు? ఇల్లాలు మర్కటంగా ఉండాలా, కోతిలాగా ఉండాలా పెళ్ళం, అప్పుడు దాన్ని ఎవరు చూడరు. ఇల్లు ఇరకాటంలాగా ఉండాలా, చిన్నగా ఉండాలా. పెద్ద ఇల్లు 3 బెడ్రూమ్ డూప్లెక్స్ 2 రూములు, మరి చుట్టాలు వస్తారు, ఇల్లు ఖాళీగా ఉంది కాబట్టి వస్తారు, వచ్చినాడు 4 రోజులు ఉంటాడు, ఉండటానికి ఏడుపులు మీకు. అలా ఇల్లు చిన్నగా తీసుకో, మళ్ళీ చుట్టాలు రాకూడదు, మేమే ఉండాలి, ఒంటరిగా ఉండాలి. మళ్ళీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, మగుడు డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, జిమ్, తర్వాత ఇక్కడికి తిరగడాలు, పార్టీలు, కమ్యూనిటీలు ఎక్కువగా ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత అత్తగారిని చూడరు, దాన్ని లేపేస్తారు. చచ్చిపోయిన తర్వాత అప్పుడేంటి పరిస్థితి? ఒంటరిగా ఉన్నానండి, భయమేస్తుంది, లోన్లీగా ఉన్నాను, ఈ సోదికి ఎవరితోనో ఫోన్లు, అందరూ మంచోళ్ళు ఉంటారు కదా. ఈ విధమైనటువంటి అన్నీ కూడా ఎందుకు వచ్చింది డిప్రెషన్లు గిప్రెషన్లు? రాహు పట్టుకుంటాడు పాపపు కర్మల వల్ల. వీళ్ళందరూ కూడా చేసే పాపపు కర్మల వల్ల మీకు ఇలాంటి రాహు పట్టుకుంటాడు, పిచ్చోళ్ళ చేసేస్తాడు. నేను చెప్పేది నిజమైనటువంటి ఒక సత్యమైనటువంటి విషయం. నా ఇంటర్మీడియట్ బచ్చా ఏజ్లో జరిగిన సంఘటన చెప్తా. Government junior college Rajahmundry, doctor Sarvepalli Radhakrishna garu, the president of India.
పాస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేసినటువంటి ఆయన లెక్చరర్గా మాకు ఆయన అందులో కాలేజీలో 30 సంవత్సరాల ముందో 40 సంవత్సరాల ముందో ఎప్పుడో వర్క్ చేశారు అక్కడ. మేము ఆ కాలేజీలో తదనంతరం మేము చదువుకున్నాం. అందుకని మా కాలేజ్ మాకు గొప్ప. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణే మా దగ్గర చేశారు మా మాస్టర్ అని. అయితే అక్కడ మా ప్రిన్సిపల్ చంద్రశేఖరరావు అని ఉండేవాడు. శోభన్ బాబు అని ఒక కుర్రోడు ఉండేవాడు మా క్లాస్మేట్. ఆడికి నేను జాతకం చెప్పాను, అరే నిన్ను పిచ్చోడైపోతావు నువ్వు ఆఫ్టర్ 5 years అని. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ 5 years నీకు రాహు మాద వస్తుంది, రాహు బాగాలేదు, నువ్వు పిచ్చోడైపోతావు అన్న. అంటే ఆయన వెళ్ళాడు. ఆ కుర్రోడు వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పాడు. వాళ్ళ నాన్న ఏం చేశాడు, మా అబ్బాయిని పిచ్చోడు అయిపోతావు అంటాడా అని నా మీద గొడవకు వచ్చాడు. డైరెక్ట్ ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చాడు. మరి నీకు ఈ గోల ఏంట్రా అన్నాడు మా ప్రిన్సిపల్. నువ్వు పాఠాలు చదువుకో, మ్యాథ్స్ చదువుకుంటారా అంటే జాతకాలు చెప్పడం ఏంటి, ఆయన పిచ్చోడు అయిపోతాడని చెప్పడం ఏంటి, ఆడు నీ మీద కంప్లైంట్, ఏం చేయమంటావురా, టీసీ ఇచ్చేయమంటావా, లేదా జ్యోతిష్యాలు చెప్పక అలర చెయ్యవు కానీ జ్యోతిష్యాలు గోల ఏంట్రా అన్నాడు. అంటే మనకు అలవాటు, మరి మనకి బైబర్త్ వచ్చింది. ఏం చేసాం, సరే వాళ్ళ ఫాదర్ని ఏదో మాస్టర్లు అంటే ప్రేమ పాత్రలు, గురువులు అంటే ఆ గొడవ లేకుండా సెట్ చేసేసాడు మా గురువు గారు, మా మాస్టర్ ప్రిన్సిపల్ గారు. ఆయన అలాగే కంటిన్యూ అవుతున్నారు. మేము ఇంటర్మీడియట్ అయిపోయినాయి, ఇంజనీరింగ్లో చదువులు అయిపోయినాయి. ఒక రోజున ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడి వీధిలో అలా నేను వెళ్తున్నాను. ఆయన ఎలాగ వస్తున్నాడు, పిచ్చోడు అయిపోయాడు. పోయి అరే నేను పిచ్చోడైపోయాను రా, పిచ్చి తగ్గిందిరా నాకు, అయితే నీకు తగ్గుద్దిరా అన్న. అప్పుడు వాడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు, పిచ్చి తగ్గింది కాబట్టి. వాళ్ళ నాన్న బాబు నిన్న ఆ రోజు అన్నాం బాబు అంటే మా మాస్టర్ చెప్పు, ఆ రోజు నన్ను అవమానించావు, మా మాస్టర్ బాధపడ్డాడు, నన్ను సేవ్ చేశాడు, నన్ను నువ్వు టీసీ ఇప్పించాలని చూసావు, కానీ నాకు జీవితాన్ని ఇచ్చాడు మా మాస్టర్. టీసీ ఇవ్వకుండా నాకు టీసీ ఇచ్చుంటే ఏంట్రా నీ కొడుకు పిచ్చని నిజం చెప్తే నేను నాకు టీసీ ఇప్పించాలని చూసావా అని చెప్తే అప్పుడు మా గురువుగారి దగ్గరికి వచ్చి ప్రిన్సిపల్ గారి దగ్గర సారీ చెప్పాడు. అప్పుడు మా సార్ ఎప్పుడో చెప్పారు, అరే నువ్వు దేవీపుత్రుడు రా. The first book నేను రాసింది దేవీ గీత అన్న బుక్. ఓం సర్వ చైతన్య రూపాం తాం ఆధ్యాం విద్యాం చదిమే బుద్ధిం యోన ప్రచోదయాత్. పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు మా గురువు గారు. రాజమండ్రి రైల్వే మిక్స్డ్ హై స్కూల్లో మరి సుబ్రహ్మణ్య శాస్త్రి మాకు తెలుగు వద్దంటే నేర్పించేశాడు. మరి ఫిజిక్స్ సార్ మాకు ఎస్ఎస్ వైఎస్ఎన్ మ్యాథ్స్ ఎస్ఎస్. మా మాస్టర్లు అంతా మెంటల్ మాస్టర్లు అనమాట. మా మాస్టర్ చెప్పాను, మ్యాథ్స్ మాస్టర్ సార్ మీకు మెంటల్ వస్తుంది అన్నాను. ఏం మెంటల్ రా అన్నాడు.
ఏం మెంటల్ అంటే, ఇప్పుడు కాదు గురుగారు, జస్ట్ మీరు రిటైర్ అయ్యే టైం తర్వాత వస్తుంది అన్నారు. అంటే సర్వ ఆంజనేయ స్వామి గుళ్ళో, ఇన్నీస్పేటలో ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చుని ఉన్నాడు, తెల్ల బట్టలు వేసుకుంటాడు ఆయన. నేను వెళ్ళి పక్కన కూర్చున్నాను. మరి నువ్వు అన్నట్టు నాకు మెంటల్ వచ్చిందిరా అన్నాడు. ఎందుకు గురువు గారు అంటే, నాకు పెన్షన్ వద్దని గవర్నమెంట్కి రాస్తున్నాను అన్నాడు. పెన్షన్ వద్దండి గురుగారు, అందరూ పెన్షన్ తక్కువైందని కోర్టుల్లో కేసులు వేసి ఫైటింగ్ చేస్తుంటే మీరు వద్దని, వద్దురా మనకు వద్దురా అంటున్నాడు. మా సేమ్ ప్రిన్సిపల్ సార్ అక్కడ ఉన్నాడు, చంద్రశేఖర్ సార్. చూసి, ఈయన ఆయన దగ్గర చేసిన ఆయనే కదా, ఈయన ఎస్ఎస్ గారు మ్యాథ్స్, సాదా సుబ్రహ్మణ్యం, అన్ని ప్రూఫ్స్తో సహా చెప్తున్నాను నేను. Real stories, real time stories, రాహువి నాయి కాదు. మన గొప్పలు చెప్పుకోకూడదు, మన గొప్పలు చెప్పుకుని నన్ను పట్టుకుని పిచ్చోడిని చేస్తారు. కాబట్టి రాహు తోలు తీసేస్తాడు అందరిది. అప్పుడు పెన్షన్ వద్దనే రాశాడు. అప్పుడు మా ప్రిన్సిపల్ ఒక అమూల్యమైన మాట చెప్పాడు. ఎవరో తెలుసా? మా ప్రిన్సిపల్ సార్ తర్వాత మా ప్రిన్సిపల్ దగ్గర చేసినటువంటి మా యొక్క విశ్వనాథం గారు, N Viswanatham, JNTU professor, computer science, మాకు కొన్ని సంవత్సరాల సీనియర్, మా క్లాస్మేట్, వాళ్ళ మా బాబా బాబా అంటాం మనం, మొన్నే రిటైర్ అయ్యారు. ఆయన ఏమంటారు, ఒరేయ్ పెన్షన్ వద్దంటే గవర్నమెంట్కి ఏంటారు ఇంకా ఆనందం, దానికోసం ఫైటింగ్ అవసరం లేదు, వద్దన్నాడు అంతే, ఇదొక రకం మెంటల్ అన్నాడు. రకరకాల మెంటల్స్తో పట్టుకుంటాడు రాహు. ఒకడికి పెళ్ళం పిచ్చి, పెళ్ళం వదలడు, సిగ్గు శరం లేదు, తల్లికి తిండి పెట్టకుండా తల్లిని అన్న దగ్గర వదిలేసి, అనాథశరణాలయాల్లో వదిలేసి, తండ్రిని వేరే చోట వదిలేసి, పెళ్ళానికి భయపడిపోయి హెన్పెక్కడైపోయి పెళ్ళం చుట్టూ తిరుగుతారు. పదబద్ధం కూడా వస్తుందని అది ఉండదు. ఇటువంటి వాళ్ళందరినీ రాహు పట్టేసుకుంటాడు. అర్థమైందా? పెళ్ళం చెప్పే మాయ మాటలు వినేసి తల్లిని దంచుడు. ఈ తల్లులు అలాగే ఉన్నారు వీళ్ళు కూడా. కోడలు తిండి పెడుతుంది కదా ఏదో నోరు మూసుకుని ఉందామని లేకుండా, రే చూడకరా పెళ్ళప్పుడు అవన్నీ కక్ష పెట్టుకోదా మరి కోడలు, ఒరే ఎలా చూడకరా, అది తిప్పకరా, వాళ్ళ కూతుర్ని మాత్రం కావాలా, వాళ్ళ కూతుర్ని అల్లుడు బాగా చూసుకోవాలి, కోడలు మాత్రం కొడుకు చూడకూడదు. ఈ కొడుకు గాడు అది వేస్ట్ గాడు, ఈడేం చేస్తాడు, తల్లికి ఒక 100 రూపాయలు ఇచ్చి పెళ్ళానికి చెప్తాడు ఇదిగో 100 ఇచ్చానని. సో వీళ్ళందరినీ కూడా రాహు పట్టేసుకుంటాడు. కాబట్టి రాహు ఏం చేస్తాడంటే మెంటల్ ఎక్కిచ్చేస్తాడు. రాహు మహాదశలో రాహు లేపితే ఎలా లేపుతాడో తెలుసా మీకు? డాక్టర్ నందమూరి తారక రామారావుని చీఫ్ మినిస్టర్గా చేసేసాడు. ఏకాదశ రాహు.
అలా రాహు మహాదశలోనే మండలాధిపత్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ రాహు మహాదశ మీకుందా, ఎప్పుడు వస్తుంది, మీ రాహు ఏ ఇళ్లల్లో ఉన్నాడు, వెలాసిటీలు ఎంత, ఏ స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇటువంటి టెక్నికల్ ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా మనం చక్కగా చెప్తాం. ఎన్నిసార్లు తిట్టినా మన జ్యోతిష్కులకి కానీ పండితులకు కానీ నా వెలాసిటీ ఏ యూనిట్స్తో చెప్పండి రా బాబు అంటే ఒక్కడు చెప్పడు. వెలాసిటీ ఆఫ్ రాహువు 1/3/5, దీని యూనిట్స్ ఏంటో చెప్పమనండి. ప్రపంచంలో ఏ జ్యోతిష్కుడు నోరెత్తడు, ఎందుకంటే ఆన్సర్ చెప్పలేరు వాళ్ళు. కానీ జ్యోతిష్యం చెప్తారు, మీరు వాళ్ళని ఫాలో అవుతారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా రాహు పట్టుకుంటాడు. కాబట్టి మీ జాతకంలో రాహు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మీ వ్యక్తిగత జాతకాల్లో కూడా తెలుసుకోవాలి మీరు. కాబట్టి ద్వాదశ కొంచెం స్కెలిటన్ ఐడియా లాగా మీకు ఈ డిసెంబర్ నెలకి 2024, అలాగే టోటల్ 2025 ఇయర్కి మొత్తం రాహు ఏ విధంగా వర్కౌట్ అవుతున్నాడు, ఏ విధంగా మీకు చేస్తున్నాడు అనేది ద్వాదశ రాసుల్లో నేను ఏ రాశికి ఆ రాశి వారికి విడదీసి సవినయంగా మీకు చెప్తున్నాను. హాయిగా ఎంజాయ్ చేయండి విని. ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి మరి ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. సప్తమ శని వచ్చేస్తున్నాడు, లాభాలే లాభాలు. ఎంతవరకు అనారోగ్యం, నీరులో రక్తం, నీటి యూరిన్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా శుభవార్తలు. మరి యూరిక్ యాసిడ్లు కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు జీతభత్యాలన్నీ కూడా పెరగడం జరుగుతాయి. అలాగే అట్ the same time ఈ యొక్క బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ యొక్క ఫోన్లు ఎక్కువైపోతాయి తాకిడి. కాబట్టి మీ యొక్క టైంని మీరు వేస్ట్ చేసుకుంటున్నారు అనేటటువంటి స్పృహతో మీరందరూ కూడా చక్కగా ఉండాలి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అనుకున్నవన్నీ కూడా సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు మరి సాధువులకి దాన ధర్మాలు చేయిస్తూ, మరి దేవాలయాలకు వెళుతూ ఇలా అంతా కూడా మార్గశీర్ష మాసం, అలాగే తర్వాత రానున్నటువంటి నెక్స్ట్ ఇయర్ అంతా కూడా 2025 కూడా మంచిగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మరి వాళ్ళ తోడల్లుళ్ళ సహాయంతో మీరు డెవలప్ అవడము, మీ సహాయంతో వాళ్ళ తోడళ్ళు వృద్ధిలోకి రావడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క ధనుసు రాశి వారి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి మరి ఈ యొక్క మాతృభక్తి పెరిగిపోవడము, అలాగే బంధువుల పట్ల ప్రీతి పెరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లి కాని ప్రసాదాలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పెళ్ళి అయిపోవడం జరుగుతుంది. అలాగే మరి సంతానం లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు కోరుకున్నా కోరుకోలేకపోయినప్పటికీ కూడా మీ వెనక కంపల్సరిగా మీకు ఫ్రెండ్స్, అలాగే ఈ వైవాహిక సంబంధంలో మీకు చాలా సంబంధాలు చూపించడానికి వచ్చినటువంటి వాళ్ళు అంతా కూడా మీకు తారసపడ్డం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క రాశి వారు, ఈ ధనుసు రాశి వారు మరి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం వల్ల బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.